ఇంతకుముందు మనం ఏవీలో చూసినట్టయితే వారి సంకల్పం కూడా ఎంత గొప్పదో నాకు అనిపించింది. ఎందుకంటే సారు ఈ ఉద్యోగంలో జాయిన్ కావడానికంటే ముందు ఒక చిన్న ట్యుటోరియల్ని స్టార్ట్ చేసి వారు ఫ్రెండ్కి మళ్ళీ మంచి మార్గదర్శకంలో వారి ఫ్రెండ్ కృషితోటి అవి ఎంత పెద్ద గొప్ప సంస్థలుగా ఎదిగినాయో, వారి దృఢ సంకల్పము అంటే ఆ రోజు పెట్టినాడు ఇది ఒక పెద్ద సంస్థగా మారాలని వాడు పెట్టిన దృ దృఢ సంకల్పము ఈరోజు ఎంత పెద్ద మహాసంస్థగా ఎదిగిన అదో అరోరా కాలేజ్ కానీ వారి మిత్ర బంధానికి సూచిక వాళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎంత బాగా వాళ్ళు ఒక మిత్రబంధాన్ని కొనసాగిస్తున్నారు అనేది అది కానివ్వండి, లేదంటే వారు ఒక తండ్రిగా, ఒక కొడుకుగా, ఒక సహచరుడుగా, ఒక భర్తగా ఇలా అన్ని పాత్రల్లో తను ఒదిగిపోయి అన్ని రకాల విజయాలను అందుకున్నది కూడా మనం చూసినాము. అలాంటి అది కూడా కొద్ది మంది వ్యక్తులకే దక్కుతుందని అనుకుంటున్నా. అందులో మన సంపత్ కుమార్ సారు మొదటి స్థానంలో ఉంటారని నేను భావిస్తున్నా. అదే కాకుండా వారు ఈరోజు ఈ చీఫ్ ఇంజనీర్ ఎల్ఐఎస్ అనే పదవి నుంచి విరమణ పొందుతున్నారు కావచ్చు, కానీ మళ్ళీ ఈ సంస్థలో వారు సెకండ్ ఇన్నింగ్స్ అంటే పునఃప్రవేశించి ఉద్యోగులందరి విశ్వాసాన్ని, అందరి కోరికను వారి మార్గదర్శకంలో మా అందరికీ మళ్ళీ కలిసి పనిచేసే ప్రయత్నాన్ని వారు కల్పిస్తారని, వారికి ఈ భగవంతుడు అన్ని రకాల ఆయుర ఆరోగ్యాలను అందించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా సారు పునఃప్రవేశానికి కావలసిన అన్ని రకాల పాత్రను యాజమాన్యం మరియు ప్రభుత్వ రంగ పెద్దలు ఈ సంస్థ ఉద్యోగులందరి కాంక్ష మేరకు తగు నిర్ణయం తీసుకోవాలని అందరి తరపున ప్రార్థిస్తున్నాను.